టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర డెబ్బై రూపాయలతో ప్రారంభమై నూట ముప్పై రూపాయలు పలికింది అందులో టాప్ క్వాలిటీ ఉన్న కొన్ని లాట్లు మాత్రం నూట అరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి పలంసేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు పలికాయి మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర ఎనభై రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల ఇరవై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందల పది రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా இன்னொரு <laughs> <laughs> व्यापार पाल व्यापार आइसीए बिक्री करो, हमें पाल, हमें पाल, हाँ, जो भी करोगे का, हमें पाल, हमें पाल, हमें पाल, हमें पाल, हमें पाल, हमें पाल, आइसीए बिक्री करो, इंदरे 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 इंदरे

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి